హలో అండి అందరికీ. మేము సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలకి ట్రిప్ వెళ్ళున్నామన్నమాట. అది ఎక్కడికి వెళ్ళాము ఏమనేసి ముందు 2 షార్ట్స్ అయితే పార్ట్ 1 పార్ట్ 2 లాగా డివైడ్ చేసి 2 షార్ట్స్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా తర్వాత కొన్ని క్లిప్స్ నేను ఇలా లాంగ్ వీడియో కూడా తీసుకున్నాను అనమాట వీడియోస్. ఇంకా అవన్నిటిని కూడా ఒకటిగా చేసి ఒక వీడియో అయితే అప్లోడ్ చేద్దామనేసి, అంటే మాకు కూడా రిమెంబర్గా ఉంటుంది, పిల్లలకి ఎప్పుడైనా మేము ఇక్కడికి వెళ్ళాము అక్కడికి వెళ్ళాము చూపించుకోవడం కోసం అన్నట్టు కూడా ఇలాగ లాంగ్ వీడియో అయితే ఒకటి అప్లోడ్ చేయడం జరిగిందనమాట. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఆ 2 షార్ట్స్ కూడా చూసి ఆ తర్వాత కంటిన్యూషన్ ఈ లాంగ్ వీడియో అయితే చూడొచ్చు అనమాట. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మామూలుగా అయితే మేము ఇలాగ ట్రిప్స్కి వెళ్ళడం అనేది చాలా తక్కువ ఉంటుందన్నమాట. నేను నార్మల్గా ఇంట్లో నేను ఎలా ఉంటానో అలాగే కొన్ని లాగ్స్ లాగా అలా పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. కొన్ని కుకింగ్ వీడియోస్ కానీ అలాగా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనకి కొంతమందికి రీచ్ అవ్వడానికి వీడియో అయితే ఛాన్స్ ఉంటుంది. అలాగే మేము ముందుగా నేను 2 షార్ట్స్ అప్లోడ్ చేశాను కదా, ఆ సెకండ్ షార్ట్లో అయితే చెప్పానమాట బెంగళూరు నుంచి Dharmasthala కి వెళ్ళామనేసి. అసలు మేము అనుకున్నది ఒకటి, అక్కడ అయినది ఒకటి అనమాట. ఎందుకంటే మేము మామూలుగా బెంగళూరు నుంచి Dharmasthala కి వెళ్ళిన తర్వాత అక్కడ దర్శనం చేసుకొని నైటే రిటర్న్ అయిపోదామని మేము బయలుదేరామన్నమాట. కాకపోతే అక్కడ మనము బెంగళూరు నుంచి వెళ్ళేటప్పుడు కొద్ది దారి వరకు బాగుందన్నమాట రోడ్స్ అనేది. ఆ తర్వాత ఒక 50 కిలోమీటర్స్ పైగా ఎక్కువ ఘాట్ అనమాట, చాలా ఇబ్బంది, వన్ వే అనమాట. చిన్న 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 రోడ్డు, అందులో మనకి ఆపోజిట్ వస్తూ ఉంటాయి వెహికల్స్, అలాగే కొద్దిగా కష్టమైందనమాట. అందులో మేము స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా రెయిన్ వస్తూనే ఉందన్నమాట, అప్పుడప్పుడు అప్పుడప్పుడు వస్తూనే ఉందన్నమాట. ఇంకా ఫైనల్గా మేమైతే చాలా కష్టపడి Dharmasthala కైతే రీచ్ అయ్యామన్నమాట. మీరు చూస్తున్నట్టు అక్కడ ధర్మస్థల బోర్డు ఉంది కదా, అక్కడైతే మేము Dharmasthala కి రీచ్ అయిపోయాము. అక్కడికి రీచ్ అయిపోయిన తర్వాత అయితే చాలా అడవి అనమాట. ఎటు చూసినా పనసకాయలు ఉన్నాయన్నమాట. కాకపోతే మనము అక్కడ కొద్దిగా సైడ్ ఆపుకొని దిగి ఎక్కడెక్కడన్నా కొన్ని వీడియోస్ తీసుకున్నామన్న ఛాన్స్ కూడా లేదు. మీరు చూస్తున్నట్టుగా ఇదే రోడ్డు అనమాట. అది కూడా అక్కడక్కడ ఘాట్స్ వస్తూనే ఉంటాయన్నమాట. మేము Dharmasthala కి రీచ్ అయినప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 6 o'clock అయిందనమాట. మా కజిన్ బ్రదర్ వాళ్ళు మేము బెంగళూరు దాటిన తర్వాత మేము కూడా వస్తున్నామని కాల్ చేశారనమాట. మేము మీరు వచ్చేటప్పటికి అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాము, మీరు వచ్చినాకే అందరం కలిసి దర్శనానికి వెళ్దాము అనేసి అనుకున్నాము. ఇక్కడ నేను మెయిన్గా ధర్మస్థల అని చెప్తున్నాను. అక్కడున్న మెయిన్ దేవుడి పేరు వచ్చేసి శ్రీ మంజునాథ స్వామి అనమాట. చాలా బాగుంది గుడి అయితే, టెంపుల్ కానీ అసలు స్వామివారు చాలా అంటే చాలా బాగున్నారనమాట. అది ఇంకా మా అన్న వాళ్ళ కోసం వెయిట్ చేయాలి. అందులో ఇంకా రోడ్డు మనం రిటర్న్ మిడ్ నైట్ వెళ్ళాలన్నా కూడా రోడ్డు బాగాలేదు కాబట్టి మనం ఇక్కడే స్టే చేద్దామనేసి మేము 6 o'clock వచ్చాము కదా, మేము 6:30 లోపల అక్కడైతే రూమ్ అయితే తీసేసుకున్నాం అనమాట. అన్న వాళ్ళకి మాకు కలిపి, అంటే మేము మొత్తం 3 ఫ్యామిలీస్ అవుతామన్నమాట. ఒక 4 బెడ్స్ రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. అక్కడ మాకు అక్కడ రూమ్ కాస్ట్ వచ్చేసి 1800 పడింది. 2000 చెప్పారు వాళ్ళు. మేము అడిగితే 1800కి ఇచ్చారనమాట. అక్కడ రూమ్ కానీ అదేమి నేను ఏమి వీడియోస్ ఏం తీసుకోలేదండి. ఆ తర్వాత మా అన్న వాళ్ళు మార్నింగ్ స్నానం చేసుకోవడానికి ఇబ్బంది అయిపోతుంది, చాలామంది ఉన్నాం కదా, ఇంకొక రూమ్ తీసుకున్నట్లయితే సరిపోతుంది అనేసి వాళ్ళు కింద ఒక రూమ్ తీసుకున్నారు. వాళ్ళు ధర్మస్థల రీచ్ అయ్యేటప్పటికి మిడ్ నైట్ 12 o'clock అయిందనమాట వాళ్ళు వచ్చేటప్పటికి. వాళ్ళు వచ్చేటప్పటికి మేము నిద్రపోయాము. ఇంకా ఆ తర్వాత మా అన్న వచ్చారనమాట మా రూమ్ దగ్గరికి. అన్నతో కాసేపు మాట్లాడి ఇంకా అందరూ కూడా పడుకుండిపోయాము. మేము ఆల్రెడీ ఈవినింగే వెళ్ళాం కాబట్టి అక్కడ దర్శనం టైమింగ్స్ అన్నీ కనుక్కున్నాము. అక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే, ఎర్లీ మార్నింగ్ కన్నా మీరు దర్శనానికి వచ్చినట్లయితే మీకు ఫాస్ట్గా దర్శనం అయిపోతుంది, ఆ తర్వాత ఎక్కువగా జనాలు అయిపోతారని చెప్పారు. అందుకోసం మేము ఎర్లీ మార్నింగ్ 3 o'clockకే లేచి మేము అందరం స్నానాలు చేసేటప్పటికి టైం పట్టేసింది 4:30 అలాగా. ఇంకా 4:30కి అలా రూమ్ దగ్గర నుంచి బయలుదేరి వచ్చామన్నమాట టెంపుల్ దగ్గరికి. అప్పటికే అందరు వచ్చేస్తూ ఉన్నారు. ఒక 20 మినిట్స్ అందరినీ పెట్టారనమాట ఒక దగ్గర. ఆ తర్వాత అందరినీ పంపించేశారు. దర్శనం వెళ్ళాము. మాకు కరెక్ట్గా దర్శనంకి ఒక 1 అవర్ పట్టింది. ఇంకా మేము ప్రసాదం అవి తీసుకొని బయట వచ్చేటప్పటికి 1.5 అవర్లో మాకు దర్శనం అయిపోయింది అనమాట. అసలు మేము అంత తొందరగా దర్శనం అవుతుందని అనుకోలేదు, ఎందుకంటే మాకు అక్కడ చుట్టుపక్కల వాళ్ళు చెప్పింది అలా చెప్పారనమాట. చాలా జనాలు ఉంటారు, దర్శనం చాలా లేట్ అవుతుందని చెప్పారు. ఫైనల్గా మేమైతే చాలా చాలా బాగా చూసామన్నమాట దేవుణ్ణి అయితే. ఇంకా అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా మేము నేరుగా ఇక్కడ శ్రీ భగవాన్ బాహుబలి స్వామి అనమాట ఆ టెంపుల్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ నేను చిన్నప్పుడు, నేను 5th class చదివేటప్పుడు నేను అయ్యప్ప స్వామి మాల వేశాను అనమాట. అప్పుడు ఈ ప్లేస్కి వచ్చాను ధర్మస్థలకి. నాకు కొద్ది కొద్దిగా గుర్తుంది. Dharmasthala లో మామూలుగా అన్నదానం ఉంటుంది కదా, అక్కడ తిన్నట్టు ఈ భగవాన్ బాహుబలి టెంపుల్ దగ్గరికి వచ్చినట్టు నాకు బాగా గుర్తుందనమాట. కానీ అప్పట్లో మొబైల్స్ అవి ఏం లేవు కాబట్టి ఈ ఫొటోస్ ఏమీ లేదనమాట. కాకపోతే నేను మాల వేసుకొని ఒక ఫోటో అయితే ఉంది, ఇంకొక వీడియోలో మీతో అది షేర్ చేసుకుంటాను అనమాట. నాకు చాలా బాగా గుర్తుంది, అంటే కొద్ది కొద్దిగా కొన్ని కొన్ని దగ్గరలు మాత్రం గుర్తుందనమాట. ఇంకా ఫైనల్గా ఆ టెంపుల్కి వెళ్ళాము, భగవాన్ బాహుబలి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ కూడా చూడండి ముద్ద ముద్దగా తడిచిపోయాం మేమైతే అందరం కూడా. అక్కడ కారులోంచి దిగి ఇక్కడికి వచ్చేటప్పటికి చాలా తడిచిపోతున్నాం అనమాట. అందరం తప్ప తప్పగా తడిచిపోయి ఇంకైతే ఇక్కడ ఫైనల్గా శ్రీ భగవాన్ బాహుబలి టెంపుల్ని దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా సైడ్కి మనకి కొద్దిగా రైట్ సైడ్లో ఇక్కడ ఆ స్టోరీ అనేది ఉందన్నమాట. దాని గురించి మా వారు పాపకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. పాపకు అప్పుడప్పుడు కొన్ని కొన్ని సిటీస్లో ఫేమస్ టెంపుల్స్ ఉంటాయి కదా, ఆ స్టోరీని కలెక్ట్ చేసుకోమంటారనమాట. కొద్దిగా కంటెంట్కి అవసరం అవుతుందని అవన్నీ కూడా పాప కోసమని మా వారు కొన్ని ఫొటోస్ తీసుకొని పాపకైతే ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. అక్కడ కొద్దిగా టైం అయితే స్పెండ్ చేసాము. అక్కడ కొద్దిగా మనకి షెల్టర్ ఉంది, వానకి తడచమన్నమాట. అందుకని అక్కడ అందరూ ఉన్నాము, మా అన్న వాళ్ళు మేమందరం కూడా.
ఇంకా మేము ఫైనల్గా అక్కడ దర్శనం చేసుకొని కొద్దిసేపు అక్కడ టైం అయితే స్పెండ్ చేసాము. కొద్దిగా వాన అనేది తగ్గిన తర్వాత మేము ఇంకా బయలుదేరాము అనమాట. ఇప్పుడు మేము నేరుగా రూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా రూమ్కి వెళ్ళి ఇంకా అక్కడి నుంచి లగేజ్ అంతా కూడా తీసేసుకొని ఆ తర్వాత మేము కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే బయలుదేరాము. ఇక్కడ వీడియో లెంతీ అయిపోతుంది, అందుకోసమని కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళిన వీడియో ఒక లాంగ్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఒక 2 డేస్ తర్వాత. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకి వస్తూ ఉంటాయి. మీరు ఎంత సపోర్ట్ చేస్తే నాకు అంత ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. అంటే వ్యూస్ వస్తే నెక్స్ట్ ఇంకొక వీడియో పెట్టాలి, ఇంకొక వీడియో పెట్టాలని నాకు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.